ఏపీ అసెంబ్లీ సమావేశాలు రసవత్తరంగా కొనసాగాయి. పలు అంశాలను మంత్రులు శాసనమండలిలో ప్రస్తావించారు. అన్నదాత సుఖీభవ అమలుపై అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. మే నెల నుంచి అన్నదాత సుఖీభవ అమలు చేస్తున్నట్లు ప్రకటించారు.
రాష్ట్ర ప్రభుత్వం చెయ్యవలసినటువంటి అవసరం ఉంది, బాధ్యత కూడా ఉంది అధ్యక్ష. నేను ఎందుకు తాళం వేశారన్నారంటే ఐదు సంవత్సరాల అధ్యక్ష, వ్యవసాయదారుడికి అత్యంత ప్రధానమైనటువంటిది భూమి సారవంతంగా ఉందా లేదా, ఆ భూమికి ఏ పోషకాహారాలు కావాలనేది తెలుసుకోవాలి అధ్యక్ష. ఈరోజు మనం కూడా ఆరోగ్యంగా ఉన్నప్పటికీ, మనకి ఏ జబ్బు లేనప్పటికీ ఆరు మాసాలకు ఒకసారి జనరల్ చెకప్కి వెళ్ళి మొత్తం మన హెల్త్ ప్రొఫైల్ అంతా తెలుసుకుంటున్నాం అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల అధ్యక్ష ఎక్కడ కూడా ఎక్కడ కూడా అధ్యక్ష ఒక్క రైతు అంటే ఒక్క రైతు దగ్గర సాయిల్ తీసుకొని టెస్ట్ చేసి వారికి సమాచారం ఇచ్చిన దాఖలా లేవు అధ్యక్ష. ఒకవేళ మేము రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో ఇన్ని దగ్గరలా ఇంతమందికి టెస్ట్ చేశామని మీరు చెప్పండి, ఒకవేళ నాకు తప్పుంటే నేను తెలుసుకుంటున్నా అధ్యక్ష. ఈరోజు మేము వచ్చిన తర్వాత ఈ ఎనిమిది మాసాల్లోని అధ్యక్ష నాలుగు లక్షల ముప్పై వేల మందికి సాయిల్ టెస్ట్ చేసి వారి భూమిలో ఏ పోషకాహారాలు కావాలో, ఏం అవసరం ఉందో వారికి తెలియజేయడమే కాకుండా ఆ పోషకాహారాలు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో ఇవ్వడానికి నిర్ణయం చేసినటువంటి ప్రభుత్వం అధ్యక్ష. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అధ్యక్ష ఆరు లక్షల మందికి టార్గెట్ పెట్టుకున్నాం. భూసార పరీక్షలన్నీ చేసి రైతుకి వారి భూమి మీద పూర్తి అవగాహన ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్ష. ఐదు సంవత్సరాలు ఇది చెయ్యనటువంటి ప్రభుత్వానికి ఏమంటారో మీరే ఒకసారి చెప్పాలి అధ్యక్ష. రెండవది అధ్యక్ష, ఈరోజు చాలామంది మాట్లాడుతున్నారు వ్యవసాయం లాభసాటిగా రావాలంటే, రైతుకి తక్కువ ఖర్చుతో రాబడి రావాలంటే ఈరోజు మీకు తెలుసు కదా అధ్యక్ష, కూలీలు దొరకడం లేదు, అందులో చాలా ఇబ్బందులు ఉన్నాయి. దీనికి ఈరోజు టెక్నాలజీ వచ్చింది, ఈరోజు మెకనైజేషన్ వచ్చింది. మెకనైజేషన్కి తప్పనిసరిగా ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వాలి అధ్యక్ష. ఐదు సంవత్సరాలు అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఒక్కటంటే ఒకటి కొడవలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. చేను కోసుకున్న కొడవలు కూడా ఇవ్వలేదు, కొడవలకు ఉన్నటువంటి పిడి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఇది ప్రభుత్వం అధ్యక్ష.
ఇది విధానం అధ్యక్ష. లేకపోతే చెప్పండి, ఐదు సంవత్సరాల్లో మేము ఇంతమందికి స్ప్రేయర్లు ఇచ్చాం, స్ప్రింక్లర్లు ఇచ్చాం, ఇవి ఇచ్చామని చెప్పమనండి. ఒకవేళ నా దగ్గర సమాచారం లేకపోతే తెలుసుకుంటాను. ఒక్కటంటే ఒక్కటి మెకనైజేషన్లో డబ్బులేదు ఇవ్వలేదు అధ్యక్ష. మేము మొన్ననైతే ఎనిమిది మాసాల్లో డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో మెకనైజేషన్కి రైతులకి ఇచ్చిన సహకారం చేశాం. ఈ సంవత్సరం మళ్ళీ దానికి నూట ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టి ఒక యాప్ డిజైన్ చేసి ఏ రైతుకి ఏది కావాలో వారు కోరుకున్నది ఇవ్వడానికి మేము నిర్ణయం చేశాం అధ్యక్ష. ఇది మంచిదో కాదో చెప్పమని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. ఇప్పుడే మా రామ్ గోపాల్ రెడ్డి గారు చాలా బాగా మాట్లాడారు, రామ్ సుబ్బారెడ్డి చాలా బాగా మాట్లాడారు అధ్యక్ష. రైతుకి చాలా అవసరమైనటువంటిది, అందులో ఆయన ఉంటున్నటువంటి రాయలసీమ ప్రాంతానికి ప్రతి ఒక్కరూ కావాలని కోరుకునేది మైక్రో ఇరిగేషన్ అధ్యక్ష. స్ప్రింక్లర్లు, డ్రిప్పు. ఎంతమంది రైతులు ఎన్నిసార్లు అడిగినా ఐదు సంవత్సరాల్లో ఒక్క రైతుకి ఒక మూరడు గొట్టం కూడా ఇవ్వలేనటువంటి వారు. ఈరోజు రైతు గురించి మాట్లాడుతుంటే ఏం చెప్పాలి? ఈరోజు లాస్ట్ ఇయర్ అధ్యక్ష ఎలక్షన్ల ఇయర్లో కొంతమందికి ఇచ్చి ఎలక్షన్ ఇయర్లో కూడా ఇవ్వకపోతే రాయలసీమ ఎమ్మెల్యేలందరూ ఒత్తిడి చేస్తే ఆ స్కీమ్ లాస్ట్ ఎలక్షన్ ఇయర్లో ప్రవేశపెట్టారు. ప్రవేశపెడితే పదకొండు వందల అరవై కోట్లు ఎవరైతే సప్లై చేశారో కంపెనీలందరికీ బాకీ పెట్టలేరని నేను వచ్చిన తర్వాత పిలిస్తే ఇంత బాకీ ఉంది, గత ప్రభుత్వం ఒక పైసా ఇవ్వలేదు, మీరు ఈరోజు స్ప్రింక్లర్లు డ్రిప్పులు పెట్టమని అడిగితే మేము ఎలా పెడతామని ఒక్క కంపెనీ వాళ్ళు కూడా రాకపోతే ముఖ్యమంత్రి గారితో చెప్పి నాలుగు వందల యాభై కోట్లు వారికి డబ్బులిచ్చి ఒక ఆక్సిజన్ లాగా వారికి సహకరించి మీరు ఈ ప్రోగ్రాం పెట్టండి అని మళ్ళీ ఈ రాష్ట్రంలో డ్రిప్పు స్ప్రింక్లరు ప్రారంభించినటువంటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం, మా ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అది కూడా ఎస్సీలకి, ఎస్టీలకి, చిన్న రైతులకి తొంభై శాతం సబ్సిడీతో, నైంటీ పర్సెంట్ సబ్సిడీతో. రాజకీయాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. మొన్నే చెప్పాను, ఓపెన్ యాప్, మీరు ఆ యాప్లో పెట్టుకుంటే వాళ్ళే వచ్చి స్ప్రింక్లర్లు, డ్రిప్పు మీకు ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని తీసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మొన్న నాలుగు తుఫాన్లు వచ్చాయి అధ్యక్ష. ఎప్పుడు తుఫాన్లు వచ్చినా, ఎప్పుడు వరదలు వచ్చినా రాసుకోవడమే తప్ప నష్టపరిహారం ఇచ్చిన సందర్భాలు లేవు. ఎనిమిది మాసాల్లో ఈరోజు నష్టపరిహారం రైతులకి ఒక్క పైసా బకాయి లేకుండా ఇచ్చినటువంటి ప్రభుత్వం అధ్యక్ష. ఇక ఇన్సూరెన్స్, నేనేం దాపరికం లేదే, లేకపోతే నేను బయటకు ఒక మాట చెప్పి లోకట ఒకటి అమలు చేయడం లేదే. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది.